సర్వశక్తిమంతుడవు, సర్వోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు ధ్యానించడానికి మీ ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు శ్రేష్టమైన మీ కృపనిచ్చి నడిపించండి. విదేశాల్లో ఉన్న మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. డ్యూటీల విషయంలో, ప్రయాణాల విషయంలో, ఆరోగ్య విషయంలో మీకు ఆపదలు ఇవ్వండి. దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు వారిని కూడా దీవించి, బలపరిచి, ఆశీర్వదించండి. కుటుంబాలుగా వారిని సమృద్ధిలో ఆశీర్వదించమని అడుగుతున్నాం. హాస్టల్లోనే చదువుతున్న బిడ్డలు వారిని కూడా దీవించండి. ఢిల్లీ సర్వీస్ చేసి చదువుతున్న బిడ్డలు వారిని కూడా ఆశీర్వదించండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి. గర్భఫలం కావాల్సిన గర్భఫలాన్ని సిద్ధపరచండి. వివాహాలు కావాల్సిన వివాహాలను మీరు ఏర్పరచండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని అడుగుతున్నాం. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేసి నడిపించమని. అయ్యా, మెంతా తుఫాను వల్ల ఎంతమంది అయితే నిరాశ్రయులు అవ్వబోతున్నారో వారందరినీ రక్షించండి, కాపాడండి. తుఫాను ప్రభావాన్ని మీరు తగ్గించండి. సకల సృష్టి మీద ఆ అధికారం కలిగిన దేవుడవు, అట్టి అధికారాన్ని మీరు ప్రభా ఆ యొక్క తుఫాను విషయంలో తగ్గించి అనేక మందిని రక్షించమని, కాపాడమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగివేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. నేను ఆదివారం కనుక కాస్త బిజీగా ఉండి చెప్పలేకపోయాను. ఈరోజు కీర్తన గ్రంథం 33 12వ చరణం అండి. 11వ చరణం వరకు మనం ధ్యానం చేసాం. 33వ కీర్తన 12వ చరణం. యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకుని జనులు ధన్యులు. యెహోవా తమకు దేవుడు కాగల జనులు. ఎవరికైనా దేవుడు అంటే ప్రారంభంలో ఇశ్రాయేలీయులకే దేవుడు. ఆయన తనకి స్వాస్థ్యముగా ఏర్పరచుకున్నవారు ఇశ్రాయేలీయులు. ఆ జనులు ధన్యులని చెప్తున్నాడు. అంటే ఇక్కడ అక్షరార్థంగా కనుక మనం తీసుకుంటే ఆయన ఏర్పరచుకున్న జనులు అంటే ఇశ్రాయేలు. ఈ ఇశ్రాయేలుకు అన్య జనులకు మధ్య స్పష్టమైన భేదాన్ని తెలియజేస్తూ ఉంది. ఇక్కడ ధన్యులు అనే మాట గురించి మనం జాగ్రత్తగా చూస్తే, ధన్యులు అనేటువంటి పదం ఒక వ్యక్తి తాను ఏ స్థితిలోనైనా, తనకెదురైన ఏ పరిస్థితిలోనైనా సంతోషంగా ఉండడాన్ని లేదా సంతృప్తిగా చెందడాన్ని, ఆ సంతృప్తి వ్యక్తం చేయడాన్ని తెలియజేస్తూ ఉంది. దానికి మించి యెహోవాలో విశ్వాసము, విధేయత వల్ల కలిగే దీవెనకు ప్రతిఫలంగా మనకి ఈ ధన్యుడు అనే మాట, ధన్యత అనేటువంటిది, ఆశీర్వాదం అనే మాట మనకు కనిపిస్తూ ఉంది. 34:8లో చూసిన కీర్తనలో, 44, 84:5, 89:15లో ధన్యుడు అనే మాట రిపీటెడ్గా రావడం మనం చూస్తామండి.
అంటే ఏ పరిస్థితుల్లో అయినా సంతోషించగలిగే కృపను దేవుడిస్తాడు. స్వాస్థ్యము ఏర్పరచుకొనిన వారు, ఈ పదాలు దేవుడు ఇశ్రాయేలును ఎన్నుకోవడాన్ని, ఇశ్రాయేలు జనాంగాన్ని దేవునికి మధ్య ఉన్నటువంటి ప్రత్యేకమైన సంబంధాన్ని ఇవి తెలియజేస్తూ ఉన్నాయి. నిర్గమకాండం 19:5లో ఆయన ఈ మాట సెలవిస్తూ ఉన్నారు. నిర్గమకాండం 19:5 అండి. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన యెడల మీరు సమస్త దేశం జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు. ఇశ్రాయేలు గురించి ఆయన తెలియజేస్తున్న మాట, నా మాట వింటే, నా నిబంధన అనుసరిస్తే, నా మాట శ్రద్ధగా వింటే చాలు, మిగిలినటువంటి అన్ని దేశాల కంటే కూడా మీరు నాకు సొంత జనాంగం అవుతారు, స్వకీయ సంపాద్యం అవుతారు అనే మాట ఇక్కడ తెలియచేయడం మనం చూస్తూ ఉన్నాం. అట్లాగే ద్వితీయోపదేశకాండం 7:6లో చూస్తే అండి, ద్వితీయోపదేశకాండంలో కూడా 7వ అధ్యాయం 6వ వచనంలో ఈ మాట చెప్తూ ఉన్నాడు. నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము, నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను. ఇది కూడా ఇశ్రాయేలీయుల్ని దేవుడు ఏర్పరచుకునే క్రమంలో ఆయన చెబుతున్న మాటగా మనం చూస్తూ ఉన్నాం. తండ్రి అయిన దేవుడు ఏర్పరచుకున్న జనాంగముగా ఇశ్రాయేలీలు ఉంటున్నప్పుడు ఆయన ఇక్కడ 33:12లో చెప్పబడింది ఇశ్రాయేలీల గురించే. అయితే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావడం, యేసుక్రీస్తు వారు సిలువలో మరణించడం, యేసుక్రీస్తు వారి యొక్క మరణం, సిలువ, ఆయన చిందించిన రక్తం ఇశ్రాయేలీలు మాత్రమే జనాంగము కాదు, సమస్త జనాంగములు దేవునివే, సమస్త జనాంగములు క్రీస్తు ద్వారా దేవుని బిడ్డలయ్యారని పౌలు గారు ఎఫెసీ పత్రికలో చాలా వివరంగా రాస్తారండి. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 11 నుండి నేను చదువుతున్నాను. నేను చదువుతుంటేనే మనకి అర్థమవుతుంటుంది. కాబట్టి మునుపు శరీర విషయంలో అన్యజనులై ఉండి శరీరమందు చేతితో చేయబడిన సున్నతి గలవారు అనబడిన వారి చేత సున్నతి లేనివారు అనబడిన మీరు, అంటే మనం, ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులం, వాగ్దాన నిబంధన లేని పరజనులం, నిరీక్షణ లేని వారము, లోకమందు దేవుడు లేని వారమై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉన్నామని మీరు జ్ఞాపకం చేసుకోండి. మనకి చెప్తున్నాడు పౌలు గారు, మీరు ఇలాంటి వాళ్ళు ఇదివరకు ఇశ్రాయేలు జనాంగములా కాదు మీరు, సహపౌరులు కాదు, పరదేశులు మీరు. వాగ్దాన సంబంధమైనవి మీకు సంబంధం మీకు లేనట్టుగానే ఉన్నాయి, నిరీక్షణ లేదు, లోకమందు దేవుడే లేడు మీకు అప్పట్లో. కానీ ఇప్పుడు క్రీస్తుకు దూరస్తులైన మీరు ఎలా క్రీస్తుకు సమీపస్తులయ్యారు చెప్తున్నాడు. 13వ వచనం, అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వల్ల సమీపస్తులై ఉన్నారు. ఆయన మన సమాధానమయ్యుండి మీకును మాకును ఉండిన ద్వేషమును అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసిన. ఉభయులము అంటే ఇక్కడ ఇజ్రాయేలీ జనాంగము, అన్యజనులమైన మనం, ఇద్దరి మధ్య ఉన్న ధర్మశాస్త్రం అనేటువంటి ఆ ఆజ్ఞలు కలిగినటువంటి వాటిని ఆయన సిలువలో తన శరీరాన్ని అప్పగించడం చేత, శరీరమందు కొట్టివేటి చేత మధ్య ఉన్న ఆ ధర్మశాస్త్రము అది అనే గోడను పడగొట్టేసి ఉభయులను ఏకం చేశాను. 15వ వచనం, ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని తన యందు ఒక్క నూతన పురుషునిగా సృష్టించి ఇద్దరిని ఏకం చేశాడు, అన్యజనులను ఇశ్రాయేలీయులను. ప్రభువైన క్రీస్తు వారు సిలువలో చేసిన కార్యాన్ని బట్టి తన సిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏకశరీరముగా చేసి దేవునితో సమాధానపరచులని ఇలాగు చేసిన గనుక ఆయనయే మనకు సమాధానకారకుడై ఉన్నాడు. యేసుక్రీస్తు వారు చేసిన ఆ గొప్ప క్రియ వల్ల, సిలువలో మరణం వల్ల, సిలువలో రక్తం చిందించడం వల్ల మధ్యలో ఉన్న గోడ పడగొట్టి అన్యజనులైన మనలను ఇజ్రాయేలీలను ఏక శరీరముగా చేసి, ఏకముగా చేసి ఒక్కటే జనాంగముగా తండ్రితో సమాధానపరిచారు, దేవునితో సమాధానపరిచాడు ప్రభువైన క్రీస్తు. అందుకే ఆయన మనకు సమాధానకారకుడు, సమాధానకర్త యేసు ప్రభువారు. 17వ వచనం, మరియు ఆయన వచ్చి దూరస్తులైన మీకును అంటే మనకును సమీపస్తులైన ఇశ్రాయేలు వారికి సమాధాన సువార్తను ప్రకటించెను. ఆయన ద్వారానే మనము ఉభయులము ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము. ఉభయులము, ఇశ్రాయేలు జనాంగము మనము ఒక్క ఆత్మయందు అనగా పరిశుద్ధాత్మయందు తండ్రి సన్నిధికి మనం చేరగలిగి ఉన్నాము. యేసుక్రీస్తు వారు చేసిన కార్యమే కాదు, ఆయనతో పాటుగా పరిశుద్ధాత్మ సహాయం వల్ల కూడా మనము తండ్రి సన్నిధికి సమాధానకారకులుగా ఆయన నుండి మనలను చేర్చాడు. 19వ వచనం, కాబట్టి మీరు ఇక మీదట పరజనులు కాదు, పరదేశులు కాదు, పరిశుద్ధులతో ఏకపట్టణస్థులనై దేవుని ఇంటి వారునై ఉన్నారు. 20వ వచనం అండి, క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తలులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు.
ఎంత చక్కని మాటలు చూడండి. అంటే పౌలు గారు రాసిన ఇంత వివరణ, యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు అంటున్నాడు. ఇక్కడ మనల్ని కూడా ధన్యులుగా చేశాడు ప్రభువైన క్రీస్తు. అన్యజనులమైన మనము మన పాపం నుండి విడిపించబడి, ఎఫెసీ పత్రికలోనే 21, 22 వచనాల్లో చూస్తే 2వ అధ్యాయంలో, ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయం ఒకటి వృద్ధి పొందుచున్నది. ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా, అంటే పరిశుద్ధాత్మ మూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు. అందరము కూడా ఉభయులము ఏక శరీరముగా దేవునితో సమాధానమై ఉండి దేవుని దగ్గర ఆయన సన్నిధిని మనం చేరగలిగాము. కాబట్టి రోమపత్రిక 5:1 కూడా ఉంటుంది కదా, యేసుక్రీస్తు ద్వారా నీతిమంతులమై ఉండి మనము విశ్వాసము ద్వారా సమాధానం కలిగి దేవునితో మనల్ని సమాధానపరిచాడు క్రీస్తు వారు. కాబట్టి మనం కూడా ధన్యులమే. దేవుడు ఏర్పరచుకున్న జనులు ఎలా ధన్యులు, మనం కూడా ధన్యులం, ఆయన్ని కలిగి ఉన్నాం కనుక. అటువంటి కృపాభాగ్యము దేవుడు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.